వైజాగ్లోని కాలభైరవ దేవాలయం శ్రీ కాల భైరవ స్వామి ఆలయం అని కూడా పిలుస్తారు. దీని చుట్టూ సింహాచలం అడవులు ఉన్నాయి. సొంట్యం రోడ్డులోని ఈ భైరవ కోనేరు అడివివరం నుండి నాలుగు కిలోమీటర్స్ మరియు సింహాచలం నుండి ఎనిమిది కిలోమీటర్స్. సింహాచలం సమీపంలోని కాల భైరవ దేవాలయం దేశంలోని దక్షిణ భాగంలో ఉన్న కొన్ని పురాతన కాల భైరవ ఆలయ సముదాయాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ ఆలయ సముదాయం సింహాచలం దేవస్థానానికి అనుబంధంగా ఉన్న శైవ ఆలయ సముదాయం కాబట్టి ప్రత్యేకమైనది. ఈ కాల భైరవ గుడి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే అమావాస్య రోజున దర్శనం చేసుకోవటం ప్రత్యేకమని చెప్పవచ్చు. ఇంకా ఈ గుడిలో ఏదైనా కోరికలు కోరుకుంటే తప్పక నెరవేరుతాయంట. పురాణాల ప్రకారం, కాల భైరవ దేవాలయాన్ని పురాతన కళింగ పాలకులు చోడగంగాలు నిర్మించారు. వీరు వైష్ణవ మత విశ్వాసంతో ప్రభావితం కాకముందే, అరసవల్లిలోని సూర్య దేవాలయంతో పాటు ఈ ప్రాంతంలో అనేక శైవ ఆలయ సముదాయాలను కూడా నిర్మించారు. వారు స్థావరాన్ని పూర్వపు ఒరిస్సాకు మార్చారు. ప్రస్తుతం, ఆలయ సముదాయం అధ్వాన్నంగా ఉంది మరియు వాస్తవంగా దానికోసం విడిచిపెట్టబడింది. ఇది అటువంటి స్థితిలో ఉండటానికి ఒక కారణం ఆలయం యొక్క అస్పష్టమైన ప్రదేశం, దాని ఉనికి గురించి చాలా మందికి తెలియదు. సరైన మార్గం లేనందున ఆలయానికి వెళ్లడం చాలా కష్టతరమైనది మరియు మట్టి రోడ్డు ఒక నిర్దిష్ట పాయింట్ వరకు మాత్రమే యాత్రికులను తీసుకువెళుతుంది. ఈ కాల భైరవ గుడి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే అమావాస్య రోజున దర్శనం చేసుకోవటం ప్రత్యేకమని చెప్పవచ్చు. ఇంకా ఈ గుడిలో ఏదైనా కోరికలు కోరుకుంటే తప్పక నెరవేరుతాయంట. ఇంకా కాళీమాత కూడా కొలువై ఉంటారు. అమ్మవారు వెనుక ఉన్న చెట్టుకి ముడుపు కట్టుకుని మనసులోని కోరికను భగవంతునికి చెప్పుకుని కోరికలు నెరవేరిన తరువాత భక్తులు పునః దర్శనం చేసుకుంటామని మొక్కుకుంటారు. ముడుపులు ఇంకా దీపాలు వెలిగించటానికి మరియు పూజ సామాగ్రి గుడి సమీపంలోని దొరుకుతాయి అని తెలియజేస్తున్నాము.